ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? ఎట్లుంది నీ కాలు, ఎట్లుంది? బాగానే ఉందా ఇప్పుడు? నడక వస్తుందా బాగా? ఏం ఇబ్బంది ఏం లేదు. ఏమ్మా బాగున్నావా? ట్యూషన్ తీసుకెళ్తున్నావా, స్కూల్ నుంచి తీసుకొస్తున్నావా? స్కేటింగ్ అదే కదా ఉండేది, ఇంతున్నారు ఇద్దరు.
మళ్ళీ డానియల్ టీచర్ వాళ్ళ అన్న కోడలు రాజన్న కోడలు.
ఆహా, పంపేది ట్యూషన్లు గీషన్లకి వాళ్ళకి ఇప్పుడే కదా నాన్న, ఇప్పుడే వద్దు కదా ట్యూషన్లు. హలో హైఫై కొట్రా, బాయ్. ఏమ్మా బాగున్నావా? ఎట్లుంది గేర్లు అంతా బాగుంది కదా మీకు? హాయ్ రా, ఎట్లున్నావు, బాగున్నావా? ఇంకా స్కూల్ గీళ్ళు అన్నీ స్టార్ట్ అయినా మీ అందరికి? ఇంకా ఏమ్మా అందరు బాగున్నారు కదా? ఏమా డబ్బాలన్నీ స్వీట్స్ తయారు చేస్తారా?
వెండర్ నా ఇది పిల్లోడు వెండర్.
తయారు ఏమేమి ఉన్నాయో చూద్దాం దాంట్లో. ఏం స్వీట్లు ఉన్నాయో, ఎక్కడి నుంచి తెచ్చుకుంటావు నువ్వు?
అనంత మా నాన్న
తెప్పిస్తా ఉంటాడా? బిస్కెట్ గిస్కెట్ దీంట్లో కానీ నీది నీ అంగడిలోకా? కానీ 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 మరి హోల్సేల్ అంటే చూడ్డా చేస్తారేమో ఇక్కడే అని.
చల్ చల్
ఇది మన డానియల్ ఉంది కదా ఇల్లు, ఇది డానియల్ ఉంది కదా ఇల్లు.
అంతా
ఈడ కాదన్నా,
ఏమ్మా బాగున్నావా? ఆ సందుల్లోకి వద్దా?
పోదాం, అట్లా వస్తాను.
అట్లా వస్తాను.
నేను డానియల్ అన్నది అనుకున్నా అది ఇల్లు.
కాదు కాదు, ఆడ మా ఇంటి సైడ్ కదా ఉండేది.
ఆడనా మళ్ళీ యేసు అన్నా ఇటు ఉండేది.
మీకా
ఏమ్మా బాగున్నావా?
ఇదో వేసేవన్నీ ఇల్లు, ఇదో వేసేవన్నీ,
అదే అదే ఏడో ఈడే కదా అనుకున్నా.
ఏసేబా
ఇదో ఈడ
ఏమ్మా బాగున్నావా? హాయ్,
నాదా
ఏమన్నా ఎట్లున్నావు? కూర్చో, నువ్వు కూర్చో మెల్లిగా. యాడికి పోవా, ఈడే కూర్చుంటున్నావా? అంతేలే అంతేలే. ఏమ్మా బాగున్నామ్మా? మనం మామూలు అట్లా ఇట్లా వచ్చి ఇట్లా పోతాం కదా, అందుకు కన్ఫ్యూజ్ అయ్యా.
ఏమ్మా అయ్యగూడికి వచ్చినారు.
ఏమ్మా ఎట్లున్నారు అందరూ, బాగున్నారా? బడికి పంపిస్తున్నావా లేదు వీళ్ళిద్దరిని? పోతున్నారా? అల్లరి చేస్తే కూడా ఇంట్లో పెట్టుకోవద్దు, ఖచ్చితంగా బడికి పంపి. ఏమ్మా ఇంకా అంతా బాగున్నారు కదా?
ఎలక్ట్రీషియన్ కాంట్రాక్ట్ చేస్తాను.
పడినాయా మొన్న డబ్బులు పడినాయా ఇద్దరికి? అయ్యరా ఎక్కడికి పోతున్నారా?
బాబనా
ఏమన్నా ఎట్లున్నావు, బాగున్నావా? ఏమ్మా బాగున్నావు కదా?
ఉన్నారా ఆడ?
ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? ఏమ్మా బాగున్నారంతా? ఎట్లుంది ఇడంతా మీ గేర్లో అంతా? ఏం పెద్దమ్మా బాగున్నావా? హాయ్ హాయ్ చెప్పవా నువ్వు? చెప్పాలా హాయ్? ఎవరన్నా హాయ్ చెప్తే చెప్పాలా, ఓకేనా? నెక్స్ట్ టైం చెప్పాలా, ఓకే?
లేరమ్మా.
ఏమ్మా ఎట్లున్నారంతా? ఎట్లుంది గేర్లో మీకు? ఈడ మన పాత డ్రైవర్ కూడా ఉండేవాడు కదా రవి, ఏడో ఈడ
అక్కడ చేంజ్ అన్న.
మూడు మారినాడా ఈడ నుంచి? ఏమ్మా బాగున్నావా?
సీనా
హలో, ఇంట్లో ఉంటున్నావు నువ్వు? పుదాందా నాతో పాటి పుదాందా రావా? వాడు పెట్టాడులే, వాడు పెట్టాడు, వాడు రౌడీ ఫెలో వాడు. ఏమన్నా ఎట్లున్నావా, బాగున్నావా? ఏమంత కట్టిస్తున్నారు, గోడ పడిపోయిందా ఏమి వారిని? ఏమ్మా బాగున్నావా?
Health department.
ఆడే
ఏమ్మా ఎట్లుంది గేర్లో అంతా బాగుంది కదా అంతా? క్యా డోమ్ ఏడిగా పోతున్నావు?
బాబు మీ కాలేజీలోనే చదువుతున్నాడు సార్, చూడటానికి.
ఆహా, చూడ్డానికి వచ్చారా? Okay okay right. ఏరా రాయి తీసుకున్నావు? ప్రశాంతంగా ఉందిరా తాడిపత్రి, మళ్ళా మొదలు పెట్టొద్దు. ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా?
ఆడింది లాయమ్మ.
ఏమ్మా బాగున్నావా? ఎట్లుందమ్మా గేర్లో అంతా మీకు? అంతా బాగుంది కదా? ఇంకా దగ్గర ఇంకేం లేదా? ట్యాంక్ ఇక్కడ ఇది ఒకటేనా ఉండేది?
ఇది ఒకటేనా? ఈ పక్క మళ్ళీ ఆడ మన చర్చి దగ్గర ఆడ ముందర ఉంది.
ఆడ చర్చ ఆడ కదా.
ఆ సందులో అట్లా తిరిగేట.
చిన్నయ్య కొడుకు
ఏమ్మా ఎట్లున్నారంతా, బాగున్నారా? ఎట్లుంది అంత గేర్లో? ఏం ఇబ్బందులు ఏం లేవు కదా?
ప్రకాశం.
లేడా లేడా ఇంట్లో?
ప్రకాశం అన్న
అన్నా
ఏం పైన ఏం చేస్తాంటాడు ఈ టైంలో?
రాము కమగిరి.
లేరమ్మా ఇంట్లో ఎవరు? ఏమ్మా బాగున్నావా? అయ్యో ఇవన్నీ వేయొద్దండి పౌడర్లు గీడర్లు అంతా. చెప్పు వాళ్ళకి, ఎవరు దానికి ఇన్ఛార్జ్?
మన
శానిటరీ వాళ్ళ చేయదని చెప్పండి.
రవి రవి భాస్కర్ అన్న.
ఏమన్నా ఎట్లున్నావా, బాగున్నావా? ఎట్లుందన్నా ఇక్కడ అంతా? ఏమ్మా అంతా బాగుందా?
ఏమ్మా
ఏమ్మా బాగున్నావా? ఎట్లుంది గేర్లో అంతా మీకు? నీళ్ళు గీళ్ళని బాగా వస్తున్నాయా? ఇబ్బందులు ఏం లేవు కదా? ఏం పెద్దమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? ఏంది?
ట్యాంక్ నీళ్ళు నీళ్ళు.
ఆడే ఉండి అడుగు.
అయ్యా, నా పరిస్థితి ఘోరంగా ఉంది స్వామి.
ఏమైంది?
మేము పచ్చిపాదం వచ్చి అప్పుడు
ఎవరు లేరా నీకు? ఎవరు లేరా?
ఉన్నారు ఆ ఇంట్లో వాళ్ళు అంతా వాళ్ళే.
యాడ ఇల్లు? మళ్ళా ఉందిగా ఇల్లు గిల్లు అన్నీ ఉన్నాయి కదా.
పింఛను ఇంకా రాలేదులే,
ఏం ఎందుకు రాలే పెన్షన్ పాపం?
కొత్త పెన్షన్స్ రాలేదు.
కొత్త పింఛన్స్ పెట్టాయి
కరెక్టే. ఎంత అయినా వయసు ఎంత
ఇప్పుడు పడింది.
అయ్యా,
ఇప్పుడు పడింది? 60. ఈసారి పెట్టుకోవచ్చు. పెట్టినారా?
ఎవరు పడుతుంది స్వామి?
లే వస్తే కదా
ఇంకా
అసలు పోయిన తూరి దాంట్లో కూడా పెట్టలేదా? అప్పటికి లేదా వయసు లేదా?
లేదు లేదు లేదు, అప్పటికి ఎలిజిబుల్ లేదు నాకు.
అప్పుడే నువ్వే చెప్పినావు స్వామి.
మరి ఈసారి పెట్టించండి దాంట్లో.
ఆటో తోలుతున్నాడు ఇప్పుడు, మొన్న నుంచి బాగాలేదు.
ఏం పెరాలసిస్ వచ్చిందా? ఏం ఈ సందులో అంతా ఇట్లా పెట్టేసినారు, అడ్డం పెట్టినారు, ఏం రాకూడదనా? ఏమ్మా బాగున్నావా? ఏ క్లాస్ చదువుతుంది పాప?
ఫస్ట్ క్లాస్ పోతాను.
ఫస్ట్ క్లాస్ చదువుతుంది. మొన్న తల్లికి వందనం పడిందా?
ఇప్పుడు స్టార్టింగ్.
ఇప్పుడే సో ఈ వచ్చే సంవత్సరమా?
జాయినింగ్ ఇప్పుడు జాయినింగ్
వచ్చే సంవత్సరం నుంచి పడుతుంది.
ఒకటో తరగతి.
ఒకటో తేదీ సెకండ్ క్లాస్
ఆహా,
అయింది. జవాన్ లేరా అమ్మా?
ఏం అంతా చేరుకున్నారు ఈడ?
లేడా ఓలోచి లేడా మినాన్ లేడా నాయన బయట
రోజు
హాయ్, స్కూల్ పోతున్నావా లేదా? మొదలు పెట్టినావు పోయేది? ఏమ్మా బాగున్నారంతా? నువ్వు పోతున్నావా స్కూల్కి? లేదా ఇంకా స్టార్ట్ కాలేదా? పోతున్నావా? పడిందమ్మా మొన్న తల్లికి వందనమ్ము? ఎంతమంది పిల్లోళ్ళు?
ఇద్దరు కొడుకులు.
ఇద్దరికి పడిందా? నీకు పడిందమ్మా? అంత బాగానే ఉంది కదా గేర్లో, అంతా ఇబ్బందులు ఏం లేవు. లేడా ఇంట్లో?
ప్రభుదాస్ అన్న
డ్యూటీకి పోయింటాడేమో, ఇంకా ఇచ్చిండారు లీవ్. యో పెద్ద ఆమె ఉన్నట్టుంది.
వాళ్ళ అమ్మ అన్న.
ఏ పెద్దమ్మా ఎట్లున్నావు? బాగున్నావా? కొడుకుని డ్యూటీకి పంపించినావా? రాలేదా ఇంకా? ఎప్పుడు వస్తాడు? వారం వారమా వచ్చేది?
వారంలో 3 రోజులు ఆల్టర్నేట్.
వారంలో 3 రోజులు. ఏమ్మా బాగున్నావా? ఎట్లుంది వ్యాపారము? బాగానే ఉందా? ఇంకేం బడి స్టార్ట్ అయింది కదా, ఇంకా బాగా జరుగుతుందేమో నీకు ఇంకా. అంతేం లేదా?
జయ.
చిన్నమ్మా.